Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని దిల్సుఖ్నగర్ దగ్గర మిస్టర్ ఎథ్నిక్ అనే షాప్లో చాలా వెరైటీల ఆఫ్ కుర్తాలు ఉన్నాయి, బ్లేజర్స్ ఉన్నాయి అండ్ షెర్వానీస్ ఉన్నాయి, మోడీ జాకెట్స్ ఉన్నాయి అన్నమాట. చాలా తక్కువ ధరలో వీళ్ళు అందిస్తున్నారు మనకి. అలానే ఏ షెర్వానీ అవుతుందో దానికి మ్యాచింగ్ అయ్యే పగిడీస్ కూడా దొరుకుతున్నాయి ఇక్కడ. వాటితో పాటు హారాలు ఇంకా మిగతా స్టోల్స్ చాలా దొరుకుతున్నాయి అన్నమాట. సో ఈ షాప్ ఓనర్ని అడిగి తెలుసుకుందాం మనం, ఇందులో ఎలాంటి వెరైటీ ఆఫ్ షెర్వానీస్ ఉన్నాయో వాటి ధరలు ఏంటో తెలుసుకుందాం.
సార్ నా పేరు హరీష్, మా షాప్ పేరు Mister Ethnic party wear and wedding collection. ఇది పెళ్ళిళ్ళకి సంబంధించింది
ఓకే, సో మీ షాప్లో ఏమేమి వెరైటీలు ఆఫ్?
సార్. మా కాడ కుర్తాస్ ఉంటాయి, సెమిండోలు ఉంటాయి, మోడీ జాకెట్లు ఉంటాయి, పెళ్ళిళ్ళకి సంబంధించి ఇండో వెస్ట్రన్ ఉంటాయి, సూట్స్ ఉంటాయి ఎంగేజ్మెంట్ సంబంధించి.
ఓకే, సరే, మీ షాప్లో చాలా తక్కువ ధరకి ఉన్నాయని తెలుసుకున్నాను. సో ఎంతలో ఉన్నాయి?
అవును, స్టార్టింగ్ 2500 నుంచి ఉన్నాయి సార్ కుర్తాస్.
ఓకే
ఫంక్షన్లకు వేసుకోవచ్చు, పెళ్ళిళ్ళకి వేసుకోవచ్చు, అవును మన రిసెప్షన్కి అట్లా ఏదైనా వేసుకోవచ్చు.
ఓకే,
Haldi function chicken curry sir, chicken curry work.
so ఈ మోడల్ పేరేంటి? chicken curry. దీని పేరే chicken కర్రీయా?
అవును సార్, కొత్త న్యూ మోడల్ ట్రెండింగ్లో ఉంది.
ఓ వా, ఓకే. దీని ప్రైస్ ఎంత?
2500 సార్.
2500. ఏ మోడల్ అంటే సైజ్ ఎంత బాగుంటుంది, ఫిట్టింగ్ కదా?
36 నుంచి 44 దాకా ఉంటుంది సార్ సైజ్ వచ్చేసి.
ఓకే.
స్టిచ్ చేయించుకోవచ్చు.
ఓ, ఇక్కడ స్టిచ్చింగ్ కూడా ఉందా?
స్టిచ్ కూడా ఉంది సార్, మొత్తం మేము స్టిచ్ చేస్తాం. మీ కుర్తా అయినా ఏదైనా కావాలి మ్యాచింగ్ చీర శారీ మ్యాచింగ్ వస్తారు కదా, ఏ కలర్ అంటే ఆ కలర్ మ్యాచ్ చేసి స్టిచ్ చేయిస్తాం మొత్తం.
ఓకే ఓకే, ఎంత ప్రైస్లో కుట్టించుకోవచ్చు?
ధోతి కుర్తా వచ్చేసి 25లో కుట్టించుకోవచ్చు. మోడీ టైప్ అయితే 4000, సెమిండో అయితే 4000. ఇంకా పెళ్ళి కంటే దాన్ని బట్టి ఉంటుంది సార్, వర్క్ బట్టి ఉంటుంది, క్లాత్ బట్టి ఉంటుంది.
ఓకే, హైయెస్ట్ ప్రైస్ ఎంత వరకు తీసుకుంటారు మరి?
20,000 పెళ్ళికి సంబంధించి 20,000 సార్.
20,000 వరకు తీసుకుంటారు.
ఇది ఇండో వెస్టర్న్ మ్యారేజ్ చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళకి సంబంధించి పెళ్ళిళ్ళకి వేసుకోవచ్చు అనమాట.
ఓకే,
స్టైల్ ఇది ఒక డిజైన్ అనమాట, చున్నీ దీంతో రావడం ట్రెండింగ్ ఉంటుంది, మొత్తం ట్రెండింగ్ మోడల్ ఇది.
చాలా ట్రెండింగ్ ఉంది కదా. ప్రైస్ ఎంత?
అది వచ్చి 16,000 సార్.
16,000. ఓకే, సో ఓకే, ఇప్పుడు దీనికి సెపరేట్ ప్రైస్, ధోతికి సెపరేట్ ప్రైసా?
మొత్తం సార్ సెట్ ఉంటుంది, పగిడి మాల ఇవన్నీ ఉంటాయి కదా, అన్ని సెట్టింగ్ అయితేనే వేరే 20,000 నాకు అవుద్ది.
ఓకే ఓకే, ఎంత ప్రైస్ దానికి?
ఓన్లీ రెండు అయితే 14,000 అటు ఉంటుంది. 14,000 సార్ ఇవన్నీ.
14. చాలా బాగుంది. ఎంత అండి ప్రైస్ ఇది?
ఇది 18,000 సార్.
18,000. సో దీని బటన్స్
ఇవన్నీ కుట్టినవి మనం ఏమంటే Hand made.
hand made. Okay, nice. Price ఎంత అండి?
18,000.
18,000.
లోపల పోలో ప్యాంటు వస్తుంది, Open sleeves open వస్తుంది.
Okay, polo. ఓకే,
16,000.
16,000. ఓకే,
ఇవి గోల్డ్ ఉంటుంది సార్.
గోల్డ్.
ఇది మ్యారేజ్కి వేసుకోవచ్చు, ఎంగేజ్మెంట్కి వేసుకోవచ్చు, ఏమన్నా మన బ్రదర్ ఏమైనా ఫంక్షన్ ఉన్నా వేసుకోవచ్చు.
ఓకే, ఎంత ప్రైస్?
ఇది 14,000
14,000.
సార్. ఇది మొత్తం వర్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మనకు పెళ్ళికి డ్రెస్ తీసుకున్నాం కదా, దాని మ్యాచింగ్ ఉంటుంది అనమాట. ఇది వెల్వెట్ క్లాత్ వచ్చింది. మనకు అన్ని క్లాత్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వెల్వెట్ క్లాత్ అనమాట.
ఓకే, దీని ప్రైస్ ఎంత?
గ్రాండ్గా ఉంటుంది. 2000 సార్ ఇది.
2000.
ఓన్లీ ఇది ఒకటి వచ్చేసి 2000.
ఓకే.
దీనికి సంబంధించిన మాల ఉంటుంది.
ఓకే,
మనకు మాల కావాలన్నా మాల ఉంటుంది అనమాట.
ఎంత ఇదండి?
1295.
1295.
దాని మ్యాచింగ్ స్టోల్ ఉంటుంది.
ఓకే.
దాని మ్యాచింగ్ మన డ్రెస్ మ్యాచింగ్ మీదకి ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే, దీని ప్రైస్ ఎంత?
1295.
1295.
మనకి ఇంకా కాస్ట్లీ కావాలన్నా కాస్ట్లీ దుప్పటలు ఉంటాయి దాని దగ్గర.
ఓకే, ప్రైస్ ఎంత?
ఇది 1695.
1695.